హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాల్దీవుల గురించి తెలుసుకుందాం. మాల్దీవులు అనేవి చిన్న చిన్న దీవులు. సముదాయంగా ఇవన్నీ పగడపు దీవులు. ఈ దీవులు పదకొండు వందల ముప్పై ఆరు వరకు ఉంటాయి. హిందూ మహాసముద్రంలో మన దేశానికి నైరుతి దిశలో గొలుసు ఆకారంలో ఈ దీవులు ఉంటాయి. ఈ చిత్రంలో చూసినట్లుగా మరి ఆ దేశపు ప్రధాని మొహమ్మద్ ముయిజ్జు మన దేశ ప్రధానితో మరి కలిసినట్లుగా మన ఈ ఫోటోలో మనం చూస్తున్నాం. ఈ యొక్క ఈ దేశానికి రాజధాని మాలే. అధికార భాష దివేహి మాట్లాడతారు, దివేహి. దీనితో పాటు ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు. దీవులన్నీ కలిపి మూడు వందల స్క్వేర్ కిలోమీటర్లు ఉంటాయి. మొత్తం జనాభా ఐదు లక్షల యాభై ఆరు వేల మంది వరకు ఉంటారు. దేశ కరెన్సీని రుఫియా అంటారు. మనం రూపాయి అంటాం, మనది మన దేశ కరెన్సీ. వాళ్ళ దేశ కరెన్సీని రుఫియా అంటారు. ఒక రుఫియా ఐదు రూ మన ఐదు రూపాయలతో సమానం. ఇక్కడ ఆల్కహాల్ ఎలవ్ చేయరు. ఇది ముస్లిం కంట్రీ మూలంగా డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది. కొన్ని బీచ్ల్లో బికినీలు కూడా వేసుకోకూడదని వాళ్ళు బోర్డులు పెడతారు. వీళ్ళకి ముఖ్యంగా ముఖ్యమైన ఆదాయం చేపల మూలంగా వస్తుంది. ఎందుకంటే సముద్రం మధ్యలో ఉంటారు కనుక వీళ్ళు ఎక్కువగా చేపలను బట్టి ఎగుమతి చేస్తూ ఉంటారు. అలాగే చేపల మీద పెంపకం మీద కూడా వీళ్ళకి స్కూల్స్లో చెప్తూ ఉంటారు. అలాగే వీళ్ళకి మరి యొక్క ఎక్కువగా ఆదాయం వచ్చేది టూరిజం. టూరిజం వలన వీళ్ళకి ఎక్కువ ఆదాయం వస్తుంది. ఇక్కడ మన ఇండియాకి నైరుతి దిశలో ఈ యొక్క హిందూ మహాసముద్రంలో ఈ Maldives అనే దేశం ఉంది. మన ఇక్కడ చూస్తే ఈ మ్యాప్లో ఈ Maldives పైన మనకి లక్షద్వీప్ ఉంది. అది మన ఇండియాకి చెందినటువంటి దీవులు అవి. ఆ లక్షద్వీప్. ఈ Maldives వెళ్ళాలంటే బెంగళూరు నుంచి వెళ్ళొచ్చు, లేదా ముంబై నుండి కూడా వెళ్తానికి డైరెక్ట్ ప్లేన్లు ఉంటాయి. మద్రాసు నుంచి కూడా వెళ్ళవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో ఈ Maldives వెళ్ళి రావడానికి అవకాశం ఉంది. మన భారతదేశం నుండి ఎంతోమంది వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూసి వస్తూ ఉంటారు. ఇక్కడ ఆల్కహాల్ అలౌ చేయరు. వీళ్ళ యొక్క జాతీయ చెట్టు కొబ్బరి. ఈ కొబ్బరి చెట్టుని ఎక్కువ అనేక రకాలుగా వాడుతూ ఉంటారు. కొబ్బరి కాయలు మరియు ఆకులతో చేపలు వంటి వాడుతూ ఉంటారు. కొబ్బరి పీచుతో తాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. అలాగే ఈ కొబ్బరి ఆ దీవుల చుట్టూ ఉంటాయి కనుక అవి ఆ యొక్క దీవులు కొట్టుకుపోకుండా ఆ దీవులు కా దీవుల్ని కాపాడుతూ ఉంటాయి. ఇలాంటి బోట్స్లో వీళ్ళు ఎక్కువగా ఈ యొక్క ప్రయాణం చేసేది ఇలాంటి బోట్స్లోనే. అలాగే sea planes కూడా ఉంటాయి ఇక్కడ. సీ ప్లేన్స్లో వెళ్తూ ఉంటారు దీవులకి, ఇతర ప్రాంతాలకి. అలాగే ఈ బోట్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ దీవులు దగ్గర దగ్గరలో ఉంటాయి కనుక ఒక దీవి నుండి ఇంకో దీవికి ప్రయాణం చేయడానికి ఈ బోట్లను వాడుతూ ఉంటారు. అలాగే పో ఆ యొక్క బీచ్ల్లో తెల్లని ఇసుక ఉంటూ ఉంటుంది. ఇసుక ఎందుకు తెల్లగా ఉంటుందంటే చేపలు ఆ స్రావాన్ని మరి విడిచినప్పుడు ఆ యొక్క స్రావం ఇసుక మీద పడి అది తెల్లగా ఉంటాయి. ఇది మాలే యొక్క లక్ష యొక్క ఈ యొక్క దీవుల యొక్క రాజధాని మాలే కనుక మాల్దీవుల రాజధాని మాలే. ఈ యొక్క వంద సంవత్సరాలు పైబడిన చెట్లు, కొబ్బరి చెట్లు కూడా ఉంటాయి. రెండు వేల నాలుగులో సునామీ వచ్చి మరి ఇవన్నీ కూడా కొట్టుకుపోయినాయి. చాలా దీవులు మరి నాశనం అయిపోయాయి. అలాగే ఎక్కువగా టూరిజం వీళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తుంటారు. ఈ దేశం వెళ్ళాలంటే ఎక్కువ అనుకూలం ఫిబ్రవరి నుండి అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు ఎంతో వీలుగా ఉంటుంది. అయితే అక్కడ అప్పుడు ఆ రోజుల్లో వెళ్తే కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. కానీ తక్కువ ఖర్చులో వెళ్ళి రావాలంటే జూన్ టు సెప్టెంబర్ బాగుంటుంది. ఇది ఇక్కడ పబ్లిక్ ఐలాండ్లు, ప్రైవేట్ ఐలాండ్లు కూడా ఉంటాయి. పబ్లిక్ ఐలాండ్లో ఖర్చు తక్కువ ఉంటుంది, సౌకర్యాలు తక్కువ ఉంటాయి. ప్రైవేట్ ఐలాండ్స్ విలాసవంతంగా ఉంటాయి. కనుక ఈ Maldives ఒక టూరిస్ట్ ప్లేస్గా ఉంది, అనేక దేశాలను ఆకర్షిస్తూ ఉంది. ఈ మాల్దీవుల యొక్క రాజధాని మాలే.